కోనసీమలో చమురు మరియు గ్యాస్ సంస్థల డ్రిల్లింగ్ ఆపరేషన్స్ నీరంతా కలుషితమైపోవడం వల్ల పర్యావరణం పాడైపోయి వ్యవసాయం నాశనం అయిపోయిందని ఎమ్మెల్సీ కుడుముడి సూర్యనారాయణరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోసం జిల్లా కలెక్టర్లో ఆయన సోమవారం వినతిపత్రం సమర్పించారు. తాము గత 30 సంవత్సరాలుగా పర్యావరణ రక్షణ కోసం పోరాటం చేస్తున్నామన్నారు. కోనసీమలో గ్యాస్ అన్వేషణ 1980 నుంచి ప్రారంభమైందని, 2001 ఆఫ్ సోర్స్ డోర్ D6లో 7640 చదరపు కిలోమీటర్లు గోదావరి మరియు కృష్ణా డెల్టాలో మొత్తం పర్యావరణం కాలుష్యమైందని, దీన్ని నిరోధించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కోరారు. చమురు ఉత్పత్తి వల్ల డొమెస్టిక్ వాల్యూస్ ద్వారా లోతు తక్కువ ఉన్న డెల్టాలో భూగర్భ జలాలు ఉప్పునీరుగా మారి మంచినీరు కలుషితం అవుతుందన్నారు. దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. పర్యావరణం కాపాడటం కోసం మొక్కలను పెంచి వాటి రక్షణకు గ్రిల్ ఏర్పాట్లు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రమేష్, రామకృష్ణ, గాబ్రియల్ తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణం మీద గత 30 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణా గోదావరి బేసిన్లో ఓఎన్జీసీ యొక్క డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల నీరంతా కూడా కలుషితం అయిపోయి వ్యవసాయం అంతా నాశనం అయిపోయి, అలాగే ముఖ్యంగా పర్యావరణం అంటే పొల్యూషన్ చాలా తారస్థాయికి చేరిపోయింది. ఈవేళ దీని మీద మరి ప్రజా సంఘాలు కానీ, మా రమేష్ గారు వాళ్ళ ఆర్గనైజేషన్ కానీ, అలాగే మన మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారు కానీ, అలాగే బీసీ ఎంప్లాయీస్ తరపు నుంచి మా రామకృష్ణ గారు కానీ, ఇలాగ మా గేబ్రియల్ గారు కానీ, పర్యావరణవేత్తలందరూ కూడా ఒక చోట సమావేశం అయ్యి కలెక్టర్ గారిని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి పర్యావరణం సంబంధించినటువంటి ఈ ఫండ్స్ అన్నీ కూడా ట్రీ గార్డ్స్ కొనమని, అలాగే వాటరింగ్ చేయడానికి వెహికల్స్ కావాలని, అలాగే మరి లేబర్ ఇవన్నీ కూడా మరి ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెందినటువంటి విలేజ్ సెక్రటరీస్లో వాళ్ళ అఫీషియల్స్ కనుక అప్పచెప్తే వాళ్ళు మానిటర్ చేస్తారు. కాబట్టి కనీసం కోనసీమ జిల్లా వరకైనా 1 లక్ష మొక్కలు ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ పెంచాలనేది మా ఆలోచన. ఈవేళ ముఖ్యంగా భారతదేశం 2050 సంవత్సరానికి ఇదంతా కూడా బ్యారన్ ఫీల్డ్ కింద తయారైపోతుంది. ఇక్కడ ఇసుక తప్ప ఏమి ఉండనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇది నేను చెప్పే విషయం కాదు. ముఖ్యంగా ఈ డిజర్టేషన్ అనేది ఇస్రో సైంటిస్టులు కానీ, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ వాళ్ళు కానీ, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కానీ, లేకపోతే నాసా వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ముక్తకంఠంతో ఎలుగెత్తుతున్నారు. అయినా కూడా మరి వరల్డ్ యుఎన్ఓ కెన్యాలో ఉంది ఇది. ఈవేళ వాళ్ళు UNCCD United nations convention మరి బాన్లో జరిగినటువంటి అంతర్జాతీయ సమావేశంలో దీని విషయమై అంతర్జాతీయంగా చాలా తీవ్రంగా చర్చిస్తున్నారు. ఇది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యొక్క ఆదేశాలకు విరుద్ధమని మీకు తెలియజేస్తున్నాం. అంచేత త్వరలో కలెక్టర్ గారిని కలిసి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మరి ఆర్గనైజేషన్స్ అన్నింటినీ కూడా, అలాగే నేచర్ లవర్స్ అందరినీ కూడా పిలిపించి తమరు ఒక సజెషన్ ఇచ్చి వారికి మరి ఈ ట్రీ గార్డ్స్ కొనడానికి, వాటరింగ్ ప్లాంట్స్కి కమ్మ డబ్బులు అన్నీ కూడా శాంక్షన్ చేయమని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం. వారు చాలా పాజిటివ్గా స్పందించారు. తప్పకుండా మరి మా రమేష్ కానీ, మా గేబ్రియల్ గారు కానీ, సుభాష్ కానీ, అలాగే కార్మిక మంత్రి సుభాష్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆయన లేబర్ మినిస్టర్ కూడా కాబట్టి ఆయన చేతిలో అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కోనసీమలో 1,00,000 ట్రీ బేరింగ్ ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ని 5 years minimum age ఉన్న వాటిని పాతి వాటిలన్నింటినీ కూడా వాటరింగు, వాటిని ప్రొటెక్షన్ కోసం మరి ఐరన్ గ్రిల్స్తో మరి మెష్ కూడా ఏర్పాటు చేయడానికి మేము తీవ్రంగా కృషి చేస్తున్నాం మా ఆర్గనైజేషన్ చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you very much. ఎంచేతంటే నేను గత 30 సంవత్సరాల నుంచి కూడా సిటిజన్స్ యాంటీ పొల్యూషన్ సొసైటీకి చైర్మన్గా ఉంటూ మాది రిజిస్టర్డ్ బాడీ, అనేక రిప్రజెంటేషన్ ఇచ్చాం, అనేక కోర్టుల్లో కేసులు వేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇవాళ ప్రపంచంలో అత్యంత పెద్ద మేధావి ఎన్సి మెహతా గారు, ఆయన పర్యావరణవేత్త. ఆయనకి పర్యావరణం మీద ఓ స్కూల్ కూడా ఉంది, నర్మదా నది మీద, అలాగే గంగా కావేరి మీద, అలాగే ఆఖరికి కాశీ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ గురించి ఇవన్నీ కూడా ఆయన గత 50 సంవత్సరాల నుంచి కూడా అలుపెరగని పోరాటం చేస్తున్నారు. వారిని కూడా కోనసీమ త్వరలో తీసుకువచ్చి ఇక్కడ మేము వారి ద్వారా ఒక సెమినార్.